ఓం శాంతి. ఓం శాంతి. హృదయాంతరమున వెలిగించు జ్యోతి, తొలగించే అజ్ఞానం, తొలగించే అజ్ఞానం. శివబాబాపై నీ మది నిల్పుము, పావన పుణ్య విదురా, పావన పుణ్య విదూరా. ఎవరివి నీవు, నీదరి ఏది, నీ పయనం ఎందాక? రాజయోగమే అభ్యాసించి పొందుమురా నీ గమ్యం.
ఓం శాంతి. 27/10/2025. మధురమైన పిల్లలు, నాజూకుతనము కూడా దేహాభిమానమే. అలగడము, ఏడ్వడము, ఈ ఆసురీ సంస్కారాలన్నీ పిల్లలైన మీలో ఉండకూడదు. దుఃఖము, సుఖము, మాన అవమానాలు అన్నింటినీ సహనం చెయ్యాలి. ప్రశ్న: సేవలో డీలాతనము రావడానికి ముఖ్యమైన కారణము ఏమిటి? జవాబు: దేహాభిమానము కారణంగా ఒకరి బలహీనతలను ఒకరు చూడడం మొదలుపెట్టినప్పుడు సేవలో డీలాతనం వస్తుంది. పరస్పరం మనస్పర్ధలు ఉండడం కూడా దేహాభిమానమే. నేను ఫలానా వారితో నడవలేను, నేనిక్కడ ఉండలేను, ఇదంతా నాజూకుతనం. ఇటువంటి మాటలు నోటి నుండి రావడం అనగా ముల్లుగా అవ్వడం, ఆజ్ఞను ఉల్లంఘించేవారిగా అవ్వడం. మీరు ఆత్మిక మిలిటరీ కనుక ఆర్డర్ లభించిన వెంటనే హాజరవ్వాలి. ఏ విషయాన్ని పెడచెవినా పెట్టకండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి అని పిల్లలకు మొట్టమొదట ఈ శిక్షణ లభిస్తుంది.
దేహాభిమానాన్ని వదిలి దేహీ అభిమానులుగా అవ్వాలి. నేను ఒక ఆత్మను. దేహీ అభిమానిగా అయినప్పుడే తండ్రిని స్మృతి చేయగలరు. అది అజ్ఞానకాలము, ఇది జ్ఞానకాలము. సర్వులకు సద్గతినిచ్చే ఆ తండ్రి ఒక్కరు మాత్రమే జ్ఞానాన్నిస్తారు. మరియు వారు నిరాకారుడు, అనగా వారికి మనుష్య ఆకారమేమీ లేదు. ఎవరికైతే మనుష్య ఆకారం ఉంటుందో వారిని భగవంతుడని అనలేము. ఇప్పుడు ఆత్మలన్నీ అయితే నిరాకారి అయినవే. కాని దేహాభిమానంలో రావడంతో స్వయాన్ని ఆత్మ అని మర్చిపోయారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీరు తిరిగి వెళ్ళాలి, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యండి. అప్పుడు జన్మజన్మాంతరాల పాపాలు భస్మమవుతాయి. ఇంకే ఉపాయమూ లేదు. ఆత్మయే పతితంగా, ఆత్మయే పావనంగా అవుతుంది. తండ్రి అర్థం చేయించారు. పావన ఆత్మలు సత్యత్రేతాయుగాలలో ఉన్నాయి. పతిత ఆత్మలుగా తర్వాత రావణరాజ్యంలో అవుతారు. ఎవరైతే పావనంగా ఉండేవారో వారు పతితంగా అయ్యారని మెట్ల వరుస చిత్రంలో కూడా అర్థం చేయించారు. 5000 సంవత్సరాల క్రితం ఆత్మలైన మీరందరూ శాంతిధామంలో పావనంగా ఉండేవారు. దానిని నిర్వాణధామము అని అంటారు. ఆ తర్వాత కలియుగంలో పతితంగా అయినప్పుడు ఓ పతిత పావన రండి అని ఆర్తనాదాలు చేస్తారు. బాబా అర్థం చేస్తున్నారు, పిల్లలు పతితం నుండి పావనంగా అయ్యేందుకు నేను మీకు ఏ జ్ఞానంనైతే ఇస్తున్నానో అది కేవలం నేను మాత్రమే ఇస్తాను. అది తరువాత కనుమరుగైపోతుంది. తండ్రి మాత్రమే వచ్చి వినిపించవలసి ఉంటుంది. ఇక్కడ మనుషులు అనేక శాస్త్రాలను తయారు చేశారు. సత్యుగంలో శాస్త్రాలేవీ ఉండవు. అక్కడ భక్తి మార్గము అంశమాత్రం కూడా ఉండదు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, మీరు నా ద్వారా మాత్రమే పతితం నుండి పావనంగా అవ్వగలరు. పావన ప్రపంచం తప్పకుండా తయారయ్యేదే ఉంది. నేనైతే పిల్లలకే వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తాను. దైవీ గుణాల్ని కూడా ధారణ చెయ్యాలి. అలగడం, ఏడవడం ఇదంతా ఆసురీ స్వభావం. తండ్రి చెప్తున్నారు, పిల్లలు దుఃఖము, సుఖము, మాన అవమానాలు అన్నింటినీ సహనం చెయ్యాలి. నాజూకుతనము కూడా ఉండకూడదు. నేను ఫలానా స్థానంలో ఉండలేను, ఇది కూడా నాజూకుతనమే. వీరి స్వభావం ఇలా ఉంది, వీరిలాంటివారు, అలాంటివారు, అసలు ఇవేవీ ఉండకూడదు. నోటి నుండి సదా పుష్పాలే వెలువడాలి, ముళ్ళు వెలువడకూడదు.
ఎంతోమంది పిల్లల నోటి నుంచి చాలా ముళ్ళు వెలువడుతూ ఉంటాయి. ఎవరిపైనైనా కోపం చేయడం కూడా ముళ్ళు వంటిదే. పిల్లలకు పరస్పరంలో చాలా మనస్పర్ధలు ఉంటాయి. దేహాభిమానం ఉన్న కారణంగా ఇతరుల లోపాలను చూస్తూ స్వయంలోనే అనేక రకాల లోపాలు ఉండిపోతాయి. అందుకే సేవ డీలా అయిపోతుంది. ఇది కూడా డ్రామానుసారంగా జరుగుతుందని బాబా భావిస్తారు. కాని పరివర్తన కూడా అవ్వాలి కదా. మిలిటరీ వారు యుద్ధానికి వెళ్ళినప్పుడు వారి పనే శత్రువులతో యుద్ధం చేయడం. వరదలు వచ్చినా లేక ఏవైనా గొడవలు జరిగినా కూడా మిలిటరీ వారినే పిలుస్తారు. అప్పుడు మిలిటరీ వారు కూలీలు మొదలైన వారు చేసే పనులు కూడా చేయడం మొదలు పెడతారు. గవర్నమెంట్ మిలిటరీ వారికి ఈ మట్టినంతా నింపండి అని ఆర్డర్ చేస్తుంది. ఒకవేళ ఎవరైనా ఆ పని చేసేందుకు రాకపోతే తుపాకీతో కాల్చేస్తారు. గవర్నమెంట్ ఆర్డర్ను స్వీకరించాల్సిందే. తండ్రి అంటున్నారు, మీరు కూడా సేవ చేసేందుకు బంధింపబడి ఉన్నారు. తండ్రి సేవ కోసము ఎక్కడికి వెళ్ళమని చెప్పినా వెంటనే హాజరవ్వాలి. చెప్పిన మాట వినకపోతే వారిని మిలిటరీ అని అనరు. అటువంటి వారు బాబా హృదయాన్ని అధిరోహించరు. అందరికీ సందేశాన్నివ్వడంలో మీరు తండ్రికి సహాయకులు. ఒకవేళ ఎక్కడైనా పెద్ద మ్యూజియంని తెరిస్తే అది 10 మైళ్ళ దూరంలో కదా అని అంటారు. కాని సేవ కోసమైతే వెళ్ళాలి కదా. ఖర్చు గురించి ఆలోచించకూడదు. అతి గొప్ప గవర్నమెంట్ అయినా అనంతమైన తండ్రి నుండి ఆర్డర్ లభిస్తుంది. వారి రైట్ హ్యాండ్ ధర్మరాజు. వారి శ్రీమతంపై నడవకపోతే పడిపోతారు. మీ కళ్లను పవిత్రంగా చేసుకోండి అని శ్రీమతం చెప్తుంది. కామంపై విజయం పొందే ధైర్యాన్ని ఉంచాలి. ఇది బాబా ఆజ్ఞ. ఒకవేళ మనం పాటించకపోతే పూర్తిగా ముక్కలు ముక్కలుగా అయిపోతాము. 21 జన్మల రాజ్యంలో నష్టం వాటిల్లుతుంది. తండ్రి అంటున్నారు, నన్ను పిల్లలు తప్ప ఇంకెవ్వరూ ఎప్పుడూ తెలుసుకోలేరు. కల్పకృతం వారే నెమ్మది నెమ్మదిగా వెలువడుతూ ఉంటారు. ఇవి పూర్తిగా కొత్త కొత్త విషయాలు. ఇది గీతాయుగము. కాని శాస్త్రాలలో ఈ సంగం యుగం యొక్క వర్ణన లేదు. గీతనే ద్వాపరంలోకి తీసుకువెళ్లారు. కాని రాజయోగం నేర్పించినప్పుడు తప్పకుండా సంగమయుగమే ఉంటుంది కదా. కాని ఎవ్వరి బుద్ధిలోనూ ఈ విషయాలు లేవు. ఇప్పుడు మీకు జ్ఞానం యొక్క నష ఎక్కి ఉంది. మనుషులకు భక్తి మార్గం యొక్క నష ఉంది. భగవంతుడు వచ్చినా కూడా మేము భక్తిని వదలము అని అంటారు. ఉన్నతి మరియు పతనం యొక్క ఈ మెట్ల వరుస చిత్రం చాలా బాగుంది. అయినా కాని మనుషుల కళ్ళు తెరుచుకోవు. మాయ నషాలో పూర్తిగా ముక్కలు ముక్కలుగా అయిపోయారు. జ్ఞానం యొక్క నష చాలా ఆలస్యంగా ఎక్కుతుంది.
మొదటైతే దైవీ గుణాలు కూడా కావాలి. తండ్రి ఏదైనా ఆర్డర్ చేస్తే దాన్ని పెడచెవిన పెట్టకూడదు. ఇది నేను చేయలేను అని ఇలా అనేవారిని ఆజ్ఞను ఉల్లంఘించేవారు అని అంటారు. ఇలా ఇలా చెయ్యాలి అని శ్రీమతం లభిస్తున్నప్పుడు దానిని శివబాబా యొక్క శ్రేష్టమతంగా భావించాలి. వారున్నదే సద్గతి దాత. దాత ఎప్పుడూ తప్పుడు మతాన్ని ఇవ్వరు. తండ్రి అంటున్నారు, నేను వీరి అనేక జన్మల అంతిమంలో ప్రవేశిస్తాను. వీరికన్నా లక్ష్మి ఉన్నతంగా వెళ్ళిపోతారు చూడండి. స్త్రీలను ముందు పెట్టడం జరుగుతుందని గాయనం కూడా ఉంది. మొదట లక్ష్మి, ఆ తర్వాత నారాయణుడు. యథా రాజారాణి తథా ప్రజ ఉంటారు. మీరు కూడా ఈ విధంగా శ్రేష్టంగా తయారవ్వాలి. ఈ సమయంలోనైతే మొత్తం ప్రపంచంలో రావణరాజ్యం ఉంది. అందరూ రామరాజ్యం కావాలి అంటారు. ఇప్పుడిది సంగమం. ఈ లక్ష్మీనారాయణ రాజ్యం ఉన్నప్పుడు రావణ రాజ్యం లేదు. ఆ తర్వాత మార్పు ఏ విధంగా జరుగుతుంది అనేది ఎవ్వరికీ తెలియదు. అందరూ ఘోర అంధకారంలో ఉన్నారు. కలియుగం ఇంకా బాల్యంలో ఉందని, అంబాడుతూ ఉందని భావిస్తారు. కావున మనుషులు ఇంకా నిద్రలో నిద్రపోతున్నారు. ఈ ఆత్మిక జ్ఞానాన్ని ఆత్మిక తండ్రియే ఆత్మలకిస్తారు. రాజయోగాన్ని కూడా నేర్పిస్తారు. శ్రీకృష్ణుణ్ణి ఆత్మిక తండ్రి అని అనరు. వారు ఈ విధంగా ఓ ఆత్మిక పిల్లలు అని అనరు. నాలెడ్జ్ఫుల్గా అయిన ఆత్మిక తండ్రి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆత్మిక పిల్లలకి ఇస్తున్నారని కూడా రాయాలి. తండ్రి అర్థం చేస్తున్నారు. ప్రపంచంలోని మనుష్యులందరూ దేహాభిమానులుగా ఉన్నారు. నేను ఆత్మను అన్నది ఎవ్వరికీ తెలియదు. తండ్రి అంటారు, ఏ ఆత్మ కూడా లీనమవ్వదు. ఇప్పుడు పిల్లలైన మీకు దసరా అంటే ఏమిటి, దీపావళి అంటే ఏమిటి అనేది అర్థం చేయించడం జరుగుతుంది. మనుషులు చేసే పూజలు మొదలైనవన్నీ అంధవిశ్వాసంతో కూడినవి. వాటిని బొమ్మల పూజ అని అంటారు, రాతి పూజ అని అంటారు. ఇప్పుడు మీరు పారసబుద్ధి కలవారిగా అవుతున్నారు. కావున రాతి పూజలు చేయకూడదు. చిత్రాల ఎదురుగా వెళ్లి తల వంచి నమస్కరిస్తారు. ఏమీ అర్థం చేసుకోరు. జ్ఞానము, భక్తి మరియు వైరాగ్యము అని అంటారు కూడా. జ్ఞానము అర్ధకల్పం నడిచింది. ఆ తర్వాత భక్తి ప్రారంభమయ్యింది. ఇప్పుడు మీకు జ్ఞానం లభిస్తుంది. కావున భక్తిపై వైరాగ్యము కలుగుతుంది.
ఈ ప్రపంచమే మార్పు చెందుతుంది. కలియుగంలో భక్తి ఉంది, సత్యుగంలో భక్తి ఉండదు. అక్కడ ఉండేదే పూజ్యులు. తండ్రి అంటారు, పిల్లలు, మీరు ఎందుకు తలవంచి నమస్కరిస్తారు? అర్ధకల్పముగా మీరు నుదురు కూడా అరిగిపోయేలా చేసుకున్నారు. ధనాన్ని కూడా పోగొట్టుకున్నారు. కాని ఏమీ లభించలేదు. మాయా మీ తలను పూర్తిగా తిప్పేసింది, నిరుపేదగా చేసేసింది. మళ్ళీ తండ్రి వచ్చి అందరి తలలను సరిచేస్తారు. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా కొంతమంది యూరోపియన్లు కూడా అర్థం చేసుకుంటున్నారు. బాబా అర్థం చేయించారు. ఈ భారతవాసులైతే పూర్తిగా తమోగునిగా అయిపోయారు. ఇతర ధర్మాల వారు ఇంకా వెనక వస్తారు. కావున వారికి సుఖము కూడా కొద్దిగా, దుఃఖము కూడా కొద్దిగానే లభిస్తుంది. భారతవాసులకు సుఖం కూడా ఎక్కువే, దుఃఖం కూడా ఎక్కువే ఉంటుంది. ప్రారంభంలోనే ఎంతమంది ధనవంతులుగా, పూర్తిగా విశ్వానికి యజమానులుగా అవుతారు. ఇతర ధర్మాల వారెవ్వరూ ప్రారంభంలోనే ధనవంతులుగా అవ్వరు. వారు తర్వాత వృద్ధి చెందుతూ చెందుతూ ఇప్పుడు ధనవంతులుగా అయ్యారు. ఇప్పుడు మళ్లీ అందరికన్నా బికారిగా కూడా భారతే అయ్యింది. అంధవిశ్వాసం కలది కూడా భారతే. ఇది కూడా డ్రామాగా తయారు చేయబడి ఉంది. తండ్రి అంటారు, నేను దేన్నైతే స్వర్గంగా తయారు చేశానో అది నరకంగా అయిపోయింది. మనుషులు కోతి బుద్ధి కలవారిగా అయిపోయారు. నేను వచ్చి వారిని మందిరయోగ్యంగా చేస్తాను. వికారాలు చాలా కఠినమైనవిగా ఉంటాయి. క్రోధం ఎంత ఉంది? మీలో ఏ క్రోధం ఉండకూడదు. పూర్తిగా మధురంగా, శాంతిగా, అతి మధురంగా అవ్వండి. రాజ్య పదవిని పొందేవారు కోట్లల్లో ఏ ఒక్కరూ మాత్రము వెలువడతారని కూడా మీకు తెలుసు. తండ్రి అంటారు, నేను మిమ్మల్ని నరుణ్నుంచి నారాయణుగా తయారు చేసేందుకు వచ్చాను. అందులో కూడా అష్టరత్నాలు ముఖ్యమైన వారు అని అంటూ ఉంటారు. అష్టరత్నాలు మరియు మధ్యలో తండ్రి ఉన్నారు. 8 మంది పాస్ విత్ ఆనర్స్ అవుతున్నారు. అది కూడా నెంబర్ వారు పురుషార్థం అనుసారంగా అవుతారు. దేహాభిమానాన్ని తొలగించుకోవడానికి చాలా కృషి చేయవలసి ఉంటుంది. దేహాభిమానం పూర్తిగా తొలగిపోవాలి. కొంతమంది పక్కా బ్రహ్మజ్ఞానుల విషయంలో కూడా ఇలాగే జరుగుతుంది. వారు కూర్చుని కూర్చుని దేహాన్ని త్యజించేస్తారు. వారు కూర్చుని కూర్చుని అలా శరీరాన్ని విడిచిపెడతారు. వాయుమండలం పూర్తిగా శాంతిగా అయిపోతుంది. మరియు చాలా వరకు శుద్ధమైన ప్రభాత సమయంలో శరీరాన్ని విడిచిపెడతారు. రాత్రివేళ మనుషులు చాలా అశుద్ధంగా ఉంటారు. ఉదయం స్నానం చేసి భగవంతుడా భగవంతుడా అని అనడం మొదలు పెడతారు. పూజలు చేస్తారు. తండ్రి అన్ని విషయాలను అర్థం చేయిస్తూ ఉంటారు.
ప్రదర్శనలో మొదలైన వాటిలో కూడా మొట్టమొదట మీరు భగవంతుడి పరిచయాన్ని ఇవ్వండి. మొదట భగవంతుడు, ఆ తర్వాత రాజ్యాధికార వారసత్వం. ఆ నిరాకారుడు ఒక్కరే తండ్రి. రచయిత అయిన తండ్రియే కూర్చుని రచన యొక్క ఆదిమధ్యాంతాల జ్ఞానాన్ని అర్థం చేయిస్తారు. ఆ తండ్రి చెప్తున్నారు, నన్నొక్కర్నే స్మృతి చెయ్యండి. దేహ సంబంధాలను విడిచి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్నొక్కరినే స్మృతి చెయ్యండి. మీరు తండ్రి పరిచయాన్నిస్తే ఇకెవ్వరికీ ప్రశ్నలు అడిగే ధైర్యం ఉండదు. మొదట తండ్రిపై నిశ్చయం పక్కా అవ్వాలి. ఆ తర్వాత 84 జన్మలు ఈ విధంగా తీసుకోవడం జరుగుతుందని చెప్పండి. చక్రాన్ని అర్థం చేసుకుంటే, తండ్రిని అర్థం చేసుకుంటే ఇక ఏ ప్రశ్నలు రావు. తండ్రి పరిచయాన్ని ఇవ్వకుండా మీరు మిగిలిన విషయాలు ఎన్ని చెప్పినా సరే అందులో మీ సమయం చాలా వృధా అవుతుంది. గొంతే ఎండిపోతుంది. మొట్టమొదట భగవంతుడి గురించి చెప్పండి. మిగతా విషయాలను ఎక్కువగా మాట్లాడడం వల్ల ఏమీ అర్థం చేసుకోలేరు. పూర్తిగా సింపుల్గా మరియు నెమ్మదిగా కూర్చుని అర్థం చేయించాలి. ఎవరైతే దేహీ అభిమానులుగా ఉంటారో వారే బాగా అర్థం చేయించగలరు. పెద్ద పెద్ద మ్యూజియాలలో బాగా అర్థం చేయించగలిగేవారు సహాయాన్ని అందించవలసి ఉంటుంది. కొన్ని రోజులు మీ సెంటర్లను వదిలి సహాయము అందించడానికి రావాలి. మీ వెనుక సెంటర్ను సంభాళించడానికి ఎవరినైనా కూర్చోబెట్టండి. ఒకవేళ ఎవరినీ తమ సమానముగా గద్దెను సంభాళించేందుకు యోగ్యంగా తయారు చేయలేకపోతే ఇక దేనికి పనికిరారని, సేవ చేయలేదని బాబా భావిస్తారు. సేవను వదిలి ఎలా వెళ్ళాలి అని బాబాకు రాస్తారు. అరే, ఫలానా స్థానంలో ప్రదర్శిని ఉంది, సేవకు వెళ్ళండి అని బాబా ఆజ్ఞాపిస్తున్నారు. ఒకవేళ ఎవరినీ గద్దెకు యోగ్యులుగా చేయకపోతే మీరు దేనికి పనికి వస్తారు? బాబా ఆజ్ఞాపించారు, వెంటనే పరిగెత్తాలి. అటువంటి వారిని మహారథి బ్రాహ్మణి అని అంటారు. మిగిలిన వారంతా గుర్రపు స్వారీవారు, పాదాచారులు. అందరూ సేవలో సహాయం చెయ్యాలి. ఎన్ని సంవత్సరాలలో మీరు ఎవరినీ మీ సమానంగా తయారు చేయలేదంటే మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఇంతకాలము సెంటర్ను సంభాళించే సందేశకులను తయారు చేయలేదా? రకరకాల మనుషులు వస్తారు. వారితో మాట్లాడే తెలివి కూడా ఉండాలి. మురళీని కూడా తప్పకుండా రోజూ చదవాలి లేదా వినాలి. మురళీని చదవలేదంటే అబ్సెంట్ పడినట్లే. పిల్లలైన మీరు మొత్తం విశ్వాన్ని చుట్టుముట్టాలి. మీరు మొత్తం విశ్వానికి సేవ చేస్తారు కదా. పతిత ప్రపంచాన్ని పావనంగా తయారు చేయడము ఇది చుట్టుముట్టడం కదా. అందరికీ ముక్తి జీవన్ముక్తి ధామాల మార్గాన్ని తెలియచెయ్యాలి. దుఃఖం నుండి విడిపించాలి.
అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, చాలా మధురంగా, శాంతిగా, అతి మధురమైన స్వభావం కలవారిగా అవ్వాలి. ఎప్పుడూ కూడా క్రోధం చేయకూడదు. మీ కళ్ళను చాలా చాలా పవిత్రంగా తయారు చేసుకోవాలి. 2, బాబా ఇచ్చే ఆజ్ఞలను వెంటనే పాటించాలి. మొత్తం విశ్వాన్ని పతితం నుండి పావనంగా తయారు చేసే సేవను చెయ్యాలి, అనగా చుట్టుముట్టాలి. వరదానము, తండ్రి స్మృతి ద్వారా అసంతుష్టతతో కూడిన పరిస్థితుల్లో కూడా సదా సుఖాన్ని మరియు సంతుష్టతను అనుభూతి చెందే మహావీర్ భవ. సదా తండ్రి స్మృతిలో ఉండేవారు ప్రతి పరిస్థితిలోనూ సదా సంతుష్టంగా ఉంటారు. ఎందుకంటే జ్ఞానమనే శక్తి యొక్క ఆధారంతో పర్వతంలాంటి పరిస్థితి కూడా ఆవగింజలాగా అనుభవమవుతుంది. ఆవగింజ అంటే అసలు ఏమీ లేనట్లే. పరిస్థితి అసంతుష్టంతో కూడిందైనా, దుఃఖపు ఘటన జరిగినా కాని దుఃఖపు పరిస్థితుల్లో కూడా సుఖపు స్థితి ఉండాలి. అప్పుడు మహావీర్ అని అంటారు. ఏది ఏమైనా కాని నథింగ్ న్యూ అనగా కొత్తేమీ కాదు అన్న భావంతో పాటుగా తండ్రి స్మృతి ద్వారా సదా ఏకరస స్థితి ఉండగలదు. అప్పుడిక దుఃఖము, అశాంతి యొక్క అల కూడా రాదు. స్లోగన్, మీ దైవీ స్వరూపం సదా స్మృతిలో ఉన్నట్లయితే ఎవ్వరికీ మీ వైపు వ్యర్థమైన దృష్టి కలగదు. అవ్యక్త సూచనలు, స్వయం కొరకు మరియు సర్వుల కొరకు మనసు ద్వారా యోగ శక్తులను ప్రయోగం చేయండి. సైన్స్ శక్తి యొక్క ప్రయోగము లైట్ ఆధారంగా జరుగుతుంది. కంప్యూటర్ పనిచేసినా కాని కంప్యూటర్ మైట్, కాని దాని ఆధారము లైట్. అలా మీ సైలెన్స్ శక్తికి కూడా ఆధారం లైట్. ప్రకృతిలోని ఆ లైట్ అనేక రకాల ప్రయోగాలను ప్రాక్టికల్లో చేసి చూపించినప్పుడు మరి మీది అవినాశి పరమాత్మ లైట్, ఆత్మిక లైట్ మరియు అలాగే ప్రాక్టికల్ స్థితి కూడా లైట్. కావున దీనితో సాధ్యము కాని ప్రయోగమంటూ ఏముంటుంది? ఓం శాంతి.
రాజమార్గమున సాగి పొమ్మిక ఇది ఏరా మార్గం, ఇది ఏరా మార్గం. దేహము కావు ఆత్మవు నీవు, పరంధామాత్మవు నీవు.
దివ్య గుణాలను ధారణ చేసి యోగిగా సాగర ఇలలో మాయామోహపు బంధాలన్నీ ఛేదించుము ధ్యానంతో, ఛేదించుము ధ్యానంతో. హృదయాంతరమున వెలిగించు జ్యోతి తొలగించే అజ్ఞానం.
తొలగించే
ఓం శాంతి, ఓం శాంతి,
తొలగించే అజ్ఞానం,
ఓం శాంతి.